మీ ఆలోచనలు మీ భావాల్ని ఎలా బాధిస్తాయో, అవి ఎలా శారీరకంగా ఆరోగ్యాన్ని పాడు చేస్తాయో ఇప్పుడు ముందుగా ఆలోచనలు ఒత్తిడిని గురించి మాట్లాడుకుందాం. తెలుసా, మీ ఆలోచన విధానంతో మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసుకోగలరని? మీరు అనవచ్చు, లేదు నా పరిస్థితుల వల్లనే కాదు. మీ పరిస్థితులను గురించి మీరు ఆలోచించే విధానమే. దేవుడు మనకు జవాబునిచ్చాడు. ఒక సింపుల్, అంటే ప్రతి సమస్యకు ఒక సింపుల్ ఆన్సర్. అయితే దాన్ని తెలుసుకోవడానికి జీవితకాలం పట్టేస్తుంది. జే ఆర్థర్ ర్యాంక్ ఒక ఇంగ్లీష్ ఎగ్జిక్యూటివ్ వారంలో ఒక రోజున చింతించాలని నిర్ణయించుకున్నాడు. బుధవారాలను ఎంచుకున్నాడు. సరే, అతను విసిగిపోయేలా ఏదైనా జరిగినా లేదా ఆశ్చర్యపరిచేది, కోపం తెప్పించేది, దాన్ని వ్రాసుకుని తన వరీ బాక్స్లో వేసి వచ్చే బుధవారం వరకు దాని గురించి మర్చిపోయేవాడు. బుధవారం నాడు జరిగే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, వరీ బాక్స్ని తెరిచినప్పుడు గత 6 రోజులుగా అతన్ని బాగా డిస్టర్బ్ చేసిన విషయాలన్నీ అప్పటికే సెటిల్ అయిపోయాయని, వాటిని గురించి చింతించి ఉంటే వ్యర్థమే అయ్యుండేదని. మా అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ ఎక్కడుంది? నా హిప్ సర్జరీ నుంచి కోలుకుంటున్నప్పుడు ఆమెతో ఏదో ఇవ్వమని అన్నాను. ఓ 30 రోజులు ఫోన్ మోగకుండా చాలా అర్జెంట్ అయితే తప్ప, ఈమెయిల్స్ అవి ఏమీ రాకుండా, నిజంగా ముఖ్యమైతే తప్ప అలా చేయగలవా అని. సరే, ఆమె నన్ను చాలా తక్కువగా కాంటాక్ట్ చేసింది. అంత అయిపోయాక అన్నాను, నువ్వు చాలా మంచి పని చేశావు. ఆ మందే నేనేం తెలుసుకున్నానో తెలుసా, చాలా వరకు వాటికి అవే సాల్వ్ అయిపోతాయి. ఆశ్చర్యం, కొన్ని విషయాలు వాటంతటవే సాల్వ్ అవుతుంటే వాటిని గురించి మనం అంతగా ఏం చేయకున్నా ఇప్పుడు దాని అర్థం బాధ్యతారహితంగా ఉండమని కాదు, కానీ నిజంగా చాలాసార్లు మనం దేవునికి కార్యం చేయడానికి సమయమే ఇవ్వం. మనమే చింతిస్తూ ఉంటాం. కనుక చింత అంతటినీ వారానికి ఓ రోజున చేయండి. ఆ రోజు వచ్చేప్పటికి తెలుస్తుంది అసలు చింతాల్సిన అవసరం లేదని. తెలుసా, ఎక్కువగా నేను ఏసు మీటింగ్స్ అనే వాటిని పెట్టుకుంటాను. తెలుసా అంటే ఏమిటో, అప్పుడు ఏసు దగ్గరికి వెళ్ళి ఇలా అనడమే, మనం ఒక మీటింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే నేను గందరగోళంలో ఉన్నాను, నాకు కొంచెం సమాచారం కావాలి. నేను ఎన్నో ఏళ్ళు ఒత్తిడితో గడిపేశా, తలనొప్పులతోనూ అన్ని రకాల విషయాలతోనూ. డాక్టర్లందరూ ఒత్తిడి వల్లనే అనేవారు. అది నా కోపం తెప్పించేది. అనుకున్నా, కాదు, మీరే ఒత్తిడిని కలిగిస్తున్నారు. అది ఒత్తిడి అని మీరు నాకు ఒత్తిడి కలిగిస్తున్నారు. నేను అలా ఉండేదాన్ని, ఎందుకంటే మా అమ్మకు మెంటల్ డిజార్డర్ ఉండేది. నేను ఆ స్ట్రెస్ అనే మాట వినాలనుకోను. జీవితాన్ని హ్యాండిల్ చేయలేమన్నది అది ఒకటే అనుకున్నా. నాకు మెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండకూడదు.
చివరికి విద్య మరియు అర్థం చేసుకోవడం అనే పెద్ద సిరీస్ ద్వారా ఒత్తిడి అనేది ఎన్నో వేర్వేరు విషయాల వలన కలుగుతుందని తెలిసింది. చెప్పాలంటే నేను చేసే చాలా పనులు తప్పగానే చేసేదాన్ని. అంటే చింతించడం, ప్రజల్ని మార్చాలనుకోవడం. మనం ప్రజల్ని మార్చలేము, దేవుడు మాత్రమే మార్చగలడు. మీరు కానీ ఎవరినైనా పెళ్లి చేసుకున్న తర్వాత వారిని మార్చాలి అనుకుంటే మీరు మేలుకుని అలా చేయగలనడానికి ముందే గులాబీల వాసన చూడండి. ఎందుకంటే ప్రామిస్ చేయగలను వాళ్లకు కొన్ని మీరు చూడని చెడు అలవాట్లు ఉంటాయి. కలిసి ఉన్నప్పుడే అవి తెలుస్తాయి. ఇదెలా ఉంది? దేవుని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు తెలియదు గోల్ఫ్ ఆడతారని. అసలు తెలీదు, నిజంగా తెలీదు. ఎందుకంటే ఫోకస్ అంతా నా మీదే ఉంచేవారు. అలానే జీవితం అంతా ఉంటుందని నేను అనుకున్నాను. కమాన్, ఎవరైనా చెప్పేది వింటున్నారా? చూడండి, మీకు తెలుసా హనీమూన్ అనేది ఎన్ని రోజులను? తర్వాత నిజం బయటపడింది. ఒకరోజు ఆ వీకెండ్లో వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చింది. ఈయన అన్నారు, చూడండి వచ్చారని నేను ఇల్లు అది క్లీన్ చేస్తున్నా. అప్పుడు ఈయన అన్నారు, చూడు నేను పార్క్ వెళ్తున్నా షాక్ బాల్స్ని కొట్టడానికి. నేను అనుకున్నా, ఏమిటి షాక్ బాల్ అంటే ఏమిటి? చూడది గోల్ఫర్స్ చేసే పనిలో వాళ్ళు ఒక బ్యాగ్ నిండా గోల్ఫ్ బాల్స్ని తీసుకుని వెళ్ళి ఒక దాని తర్వాత ఒకటి మరొకటి కొడతారు. నాకు తెలియదు వారానికి ఒక రోజు గోల్ఫ్ ఆడడానికి మిగతా 6 రోజులు ప్రాక్టీస్ చేయాలని. నాకు అర్థం కాలేదు. అయితే ఇదిగో ఇక్కడున్న 48 ఏళ్ల తర్వాత ఇప్పటికీ డేవ్ స్వింగ్ మీద వర్క్ చేస్తున్నారు. ఆయన చెడుగా ఆడిన ప్రతిసారి ఆయన మళ్ళీ వెళ్ళి వర్కౌట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు అందులో ఏదో సాల్వ్ చేసేది ఉంది. చూడండి, ఇప్పుడు ఏదో ఒకలా జోక్లా ఉంటుంది. ఆయన వెళ్తారు కనుక అదేమిటో ఇప్పుడు నాకు తెలుసు అనుకుంటా. నేను అలాంటి మీరు ముందు వెళ్ళండి. సరే, నేను నా జీసస్ మీటింగ్స్కి వచ్చి కొన్ని సమస్యలు అసలు ఎలాంటివన్నా నిజాన్ని తెలుసుకోగలిగాను. కమోన్, నన్ను చూడండి. కొంతమంది ఎప్పుడూ చెడుగా ఫీల్ అయ్యేవారు. నేను డాక్టర్ల దగ్గరికి వెళ్తాను, అవసరమైనప్పుడు వెళ్తాను, నేను మందులు వేసుకుంటాను. అయితే చాలా విషయాలకు మందులు లేవని తెలుసుకున్నాను. చెడు వైఖరికి మీరు మందులు వేసుకోలేరు. కమాన్, <laughs> మీకు మందులు ఉండవు. మీ పగ, ద్వేషం, కోపం, అసూయ, ఆగ్రహాలకు వాటిని దేవుడు మాత్రమే కేర్ తీసుకోగలడు.
అందుకే నాతో నేను నిజాయితీగా ఉన్నాను. ఇవే నేను తెలుసుకున్న విషయాల్లో కొన్ని, ఇక్కడ కొన్నిటిని వ్రాసా. జీసస్ మీటింగ్స్కి వచ్చినప్పుడు ఆయన నుంచి ఎన్నో సింపుల్ అయినవి అయితే ఒత్తిడిని తీసివేసే ఐడియాలను పొందాను. నా షెడ్యూల్ని మార్చుకోవడం, కొంచెం మార్జిన్ని వదలడం, అంటే ఒకదానికి మరో దానికి మధ్య బ్రేక్స్ లేకుండా ఉండేలా చూసుకోవడం. ఏం మీకు అది నచ్చలేదా? నేను ఎలా అంటే టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. కనుక దీనికోసం 45 నిమిషాలు ఇస్తా, దానికి 30 నిమిషాలు. మా అసిస్టెంట్ చెప్తుంది అదెలా అంటే, సరే ఇప్పుడు ఈ పని ఉంది, అదెలా అంటే ఓకే సరే నా హెయిర్ స్టైల్ చేయించుకున్న తర్వాత ఫలానా అపాయింట్మెంట్కి ఫలానా చోటుకి వెళ్ళాలి, త్వరగాను వెళ్ళాలనుకోను అలాగే లేట్గాను. తెలుసా, ఆమె ఈ అపాయింట్మెంట్లన్నీ ఎంతో బెస్ట్గా చేయడానికి ట్రై చేస్తుంది. అప్పుడు నాకు అన్నీ సరిగ్గా జరుగుతాయి. నేను తెలుసుకున్నాను తర్వాత అపాయింట్మెంట్ కొరకు 10 నిమిషాలు కారులో కూర్చుని ఊపిరి తీసుకుంటే చచ్చిపోనని. కొన్నిసార్లు చెప్పాలంటే అది మంచిదే. ఈ యేసు దగ్గర మీటింగ్స్కి రావడంతో నేర్చుకున్న మరొక విషయం, నేను ఆనందించే విషయాలకు టైం తీసుకోవడం. <laughs> పని గురించి అతిగా ఆలోచించే కంటే, ఎందుకంటే ఎంతసేపు పని చేసినా సరే అప్పటికే చేయవలసిన మరో ప్రాజెక్ట్ ఉంటూనే ఉంటుంది. ఇంకో విషయం, ప్లాన్ వేసుకోవడం. అయితే ఆ ప్లాన్ మంచి కారణానికి ఆగిపోతే అప్సెట్ అవ్వకూడదని. ప్రవాహంతో వెళ్ళండి. తినేవాటి విషయంలో మంచి ఎంపికలను చేసుకోవడం. నేను తినేవాటి విషయంలో మంచి ఎంపికలు, ఏం తింటానన్న విషయంలో మంచి ఎంపికలు చేసుకుని నా శరీరంలోనికి ఎటువంటి ఫ్యూయల్ని వేస్తానన్నది. ఎందుకంటే అదే నిర్ణయిస్తుంది అదెంత బాగా పనిచేస్తుందన్నది. మీరు potato chips, candy, soda pop, కెఫెన్ల మీద జీవిస్తూ శక్తి ఉంటుందని బాగా ఫీల్ అవుతారని అనుకోకండి. క్షమించండి, అయితే అది పనిచేయదు. వీలైనంత ఎక్కువగా మంచినీరు త్రాగండి. ఎంతమంది కావలసినంత నీళ్లు తాగరు? ఎందుకని? నాకు నీళ్ళు ఇష్టం లేదు తెలుసా. <laughs> దేవునికి అది ఎంతో ఇష్టం. ఆయన త్రాగడానికి మనకిచ్చింది అదొక్కటే. మనం చేసేదంతా దాని నిండా కెమికల్స్ నింపి పాడు చేస్తున్నాం. నేను క్రమంగా బెడ్ టైం అంటే రాత్రుళ్ళు 8 గంటలు, ఇప్పుడు కొన్నిసార్లు 9 గంటలు నిద్రపోవడం తెలుసుకున్నా. అందరినీ అన్ని వేళలా సంతోష పెట్టాలని అనుకోకండి. <laughs> అవసరమైనప్పుడు కాదే అని అంటాను. మీలో ఎంతమంది జంక్ ఫుడ్ని ఎక్కువగా తింటారు? కావలసినన్ని నీళ్లు తాగరు, కావలసినంత నిద్రపోరు. ఓకే, అప్పుడు మీరెందుకు అలసిపోయినారో వివరించడానికి కష్టపడక్కర్లేదు.
మనం తప్పు పని చేసి మంచి ఫలితం వస్తుందని ఎప్పుడూ ఎందుకు అనుకుంటూ ఉంటాము? చూడండి, విషయం ఇదే. ఎప్పుడు మీరు తీపి తినకూడదనేం కాదు, లేదా ఇష్టమైందో, కానీ వాటి మీదే జీవించలేరు. ఏదైతే నేను హెల్త్ మెసేజ్ చెప్పను, కానీ మనం వేరే కొన్ని విషయాలను చూద్దాం. ఈనాడు ప్రజలు తమ బరువును గురించి వరి అవుతున్నారు, వాళ్ళ బాడీ షేప్ను గురించి. మనకంతా సన్నగా కావాలి. చెప్పాలంటే ఇప్పుడు దొరికే ఐఫోన్ కూడా వీలైనంత సన్నగా ఉండాలి. మన ఫోన్ స్కిన్నీగా ఉండాలి, మన ఐప్యాడ్ స్కిన్నీగా ఉండాలి. ఎంత సన్నగా ఉంటే అంతగా నచ్చుతుంది. మీ సంగతి నాకు తెలీదు, కానీ హవ్వ పుల్లల గూడుగా ఉండి వాటి మీద చర్మం పరిచి ఉన్నట్లు ఉండేది కాదనుకుంటాను. ఆమె ఎముకల మీద కొంచెం మాంసం, కొన్ని కర్వ్స్ ఉండేవి. చూడండి, ఆదాముకి పురుషుడే తెలుసు. బహుశా హవ్వను చూసినప్పుడు ఇలా అన్నాడు, ఓ మ్యాన్! చూడండి, ఒకవేళ మీకు నచ్చని శరీర భాగాలతో సమాధానం పొందండి. కొంతమంది మీ తొడలతో సమాధానపడాలి, మీ కాలివేళ్లతో సమాధానపడాలి. విషయం ఏమిటంటే, మీకు మీ కాళ్ళు నచ్చుకుంటే షార్ట్స్ వేసుకోకండి. అదేం కష్టం కాదు. మీ వేళ్ళు నచ్చకపోతే శాండిల్స్ వేసుకోకండి. నా పాదాలు క్యూట్గా ఉంటాయి. అంటే నిజంగా చాలా క్యూట్గా ఉంటాయి. వాటి వేళ్ళు చిన్నగా, వాటి గోర్లు బాగుంటాయి. ఎప్పుడు నెయిల్ పాలిష్ వేసుకుంటాను కనుక చూపిస్తుంటాను. చూడండి, మీకు మీ తొడలు నచ్చకుంటే వాటిని దాచండి. బ్లాక్ బేబీ, బ్లాకే కలర్. ఆమేన్. మీరు అది చేసే విధానం ఇదే. బాగా టైట్ ప్యాంట్స్ని వేసుకోండి, అలాగే లాంగ్ టాప్స్ని, దాంతో బాగా సన్నగా కనపడతారు. పెరిగే వయసుని ఎవ్వరూ ఆపలేరు. చివరికి నా బుక్స్ కవర్స్ మీద చెప్పాను ఏమనంటే, ఓకే గైజ్, మీరు దేన్నైనా ఎయిర్ బ్రష్ చేసేయగలరు. అయితే త్వరలోనే వాళ్ళంతా నా వయసు ఎంత అంటే నమ్మరు, నాకొక్క ముడత లేదు. అందుకే బహుశా మనం ఈ ఎయిర్ బ్రషింగ్కి కొంచెం వెనక్కి తగ్గి బుక్ కవర్స్ మీద కొంచెం వయసు ఉన్నట్లు కనిపించనివ్వండి.
మా అబ్బాయి క్రిస్మస్కి ఒక సైన్ తెచ్చిచ్చాడు. దేవా ప్లీజ్ స్పా చేయలేని దాన్ని నేను అంగీకరించడానికి హెల్ప్ చేయి. చూడండి, మనం మన జీవితాల్లో టెన్షన్ ట్రిగర్స్ అనే వాటిని గమనించాలి. ఎప్పుడు టెన్షన్ వస్తుందో గుర్తించి సంకల్పంతో రిలాక్స్ అవ్వడం నేర్చుకోండి. నేను వ్రాసేప్పుడు కొన్నిసార్లు వ్రాయడం మీద ఎంత ఫోకస్ చేస్తానంటే అక్షరాల గంటల గంటల తరబడి అలా కూర్చోగలను. అయితే మా కైరోప్రాక్టర్ ఇంకా డాక్టర్ ఇద్దరూ చెప్పారు అలా చేయకండి అని. గంటలో ప్రతి 45 నిమిషాలకు ఒకసారి లేచి అటు ఇటు కొంచెంసేపు నడవండి, స్ట్రెచ్ అవ్వండి, కొంచెం బ్రేక్ తీసుకోండి, మధ్య మధ్యలో కొన్ని నిమిషాలు బయటకు వెళ్ళండి అని. నేను అది ఫీల్ అవుతాను. అలా చేయకుంటే నిజంగా నేను అక్కడ కూర్చుని అందులో ఎంతగా మునిగిపోతానంటే వీపు నొప్పి పుడుతుంది, మెడ అలాగే తలనొప్పి వస్తుంది. అయితే నేను లేవను, వదిలిపెట్టి వెళ్ళను. <laughs> ఏం మాట్లాడుతున్నానో తెలుసా? తీర్మానం గల వ్యక్తినైనందుకు సంతోషం. అయితే కొన్నిసార్లు తీర్మానంతో ఉంటాను. ఎంతగా అంటే చెప్పాలంటే అలా చేయడం శ్రేష్టమైన పని కాదు. మెడ నొప్పి పుడితే, తలనొప్పిగా ఉంటే ఊపిరి తీసుకోండి, కొంచెం నడవండి, బాత్రూమ్కి వెళ్ళండి, స్ట్రెచ్ అవ్వండి, ఊపిరి పీల్చుకోండి, సంకల్పంతో ఏదైనా ఆలోచించండి. మా అసిస్టెంట్ చెప్తుంది, ఇన్నేళ్ల తర్వాత నాకు వాక్యం తెలిసినంతగా ఆ మంది ప్రతి ఉదయం నేను లేచినప్పుడు ఈ ఆలోచన వింటాను, ఎంతో అలసిపోయున్నావు. ఆ మంది ఇంతకంటే తెలియకపోతే నా నోటి నుంచి తర్వాత వచ్చే మాటలు ఇవి, ఎంతో అలసిపోయున్నాను. ఆ మంది నేను నా వాచ్ని చూసి లెక్క పెడతాను, 8 గంటలు నిద్రపోయాను, అలసిపోవడానికి కారణమూ లేదు. చూడండి, మన బుర్రలో చెత్త నింపడం అంటే శత్రువుకిష్టం. అందుకని క్రమంగా మీ మనసులో మెదులుతూ ఉండే విషయాల్లో ఒకటి ఆ ఆలోచనతో ఉండకూడదని గుర్తించడం నేర్చుకునే వరకు ఏమిటంటే, నేను ఇది చేయలేను, ఇది చాలా కష్టంగా ఉంది, ఇంకో నిమిషం కూడా నేను నిన్ను సహించలేను. చూడండి, మనం ఇలా అనుకోవాలి, నా బలమైన క్రీస్తు ద్వారా నేను చేయవలసిన సమస్తము చేయగలను.
చూడండి, మీ శక్తిని పీల్చివేసే మరొక విషయం ఎప్పుడూ తప్పు విషయాల గురించి ఆలోచించడమే. గతంలోని మంచి విషయాల గురించి ఆలోచించడం మంచిది, అయితే గతంలోని చెడు విషయాలను గురించి ఆలోచించడం మంచిది కాదు. తెలుసా, నేను కావాలనుకుంటే నిజం చెప్తున్నాను, నేను ఇది చేయగలను, అక్కడికి నన్ను నేను వెళ్ళనివ్వను. నేను ఎక్కడికైనా వెళ్ళి ఓ 10 నిమిషాలు కూర్చుని మానసికంగా సేద తీర్చుకోగలను. ఇంకో విషయం, మీరు మెంటల్గా విషయాలను తేల్చుకోవచ్చు. మానసికంగా నా తండ్రి నన్ను అబ్యూస్ చేసినప్పటి కొన్ని విషయాల నుంచి విడుదల కాగలను. ఏం చెప్తున్నాను అంటే నేను మరింత మరింత మరింతగా అప్సెట్ అవుతాను. చూడండి, అలా ఎక్కువగా జరగదు, అయినా అప్పుడప్పుడు నా మనసు ఆ విషయం వైపుకు వెళుతుంటుంది. నాకు గుర్తుంది ఆయన్ని అసహించుకోవడం, అసహించుకున్న ఆ ఏళ్లన్నీ, దానివల్ల నా జీవితంలో కలిగిన టెన్షన్ అంతా, గొప్ప జీవితాలు కల ఇతరుల పట్ల నాకెంత పగ ఉండేదో. అంతకంటే ఇప్పుడు స్మార్ట్గా ఉన్నాను. దేవుడు మీ జీవితంలోనికి వచ్చిన తర్వాత ఎంతమంది తెలివిగా అయ్యారు? ఎవరినైనా అసహించుకోవడానికి టైము, శక్తి రెండూ లేవు. కోపం తెచ్చుకోవడానికి చాలా శక్తి కావాలి, మంచి కోపానికి తర్వాత నిమ్మళించడానికి. ఇప్పుడు వేస్ట్ చేయడానికి నాకు అంత శక్తి లేదు. దేవుడు పిలుపునిచ్చి చేయమన్నది చేయడానికి శక్తిని కాపాడుకోవాలి. కమాన్ నా. తెలుసా, మనం ఊరికే కూర్చుని ఇది లేకుంటే బాగుండు, అది లేకుంటే బాగుంటుంది అనుకుంటాం. ప్రజలు మనల్ని బాగా చూసుకోవాలంటాం. ఒక విచారకరమైన ప్రకటన ఇస్తా. అంటే నెగిటివ్గా అనడం లేదు, కానీ లోకం మారదనుకుంటాను. అది ఇంకా హీనంగా అవుతుంది. ఎందుకంటే మనం నిజంగా యేసు తిరిగి వస్తున్నాడని నమ్మితే మనం చేయవలసింది గ్రంథం ముగింపుని చదివి ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుందన్నదే. ఆమేన్. ప్రయత్నించే మన భాగాన్ని చేయకుండా తప్పుని ఫిక్స్ చేయకూడదని నేను అనడం లేదు. మనం చేయవలసింది చేసినప్పుడు రక్షింపబడతాం. అయితే దాని గురించి చింతించనక్కర్లేదు. నా జీవితం మారాలని ఎప్పుడు కోరుకునేదాన్ని. నా జీవితం మారాలి, మా బిడ్డలు మారాలి, దేవుని మార్చాలి, ప్రతిదీ మారాలని కోరుకున్నాను. అయితే చివరికి అనుకున్నాను, ఏమన్నా తెలుసా, నేను మారితే బాగుంటుంది. కమాన్, ఎన్నడైనా మీరు విన్న బెస్ట్ సందేశాల్లో ఇది ఒకటి. జీవితం పట్ల నా విధానాన్ని మార్చుకోవాలని డిసైడ్ చేసుకున్నా. నా బలమైన క్రీస్తు ద్వారా నేను చేయవలసిన ప్రతిదీ చేయగలను, మంచి వైఖరితో చేయగలను. ఎందుకంటే క్రీస్తు సజీవుడు, నాలో నివసిస్తున్నాడు.
ఇలా అనకండి, నేను ఇది చేయలేను, ఇది నాకు చాలా ఎక్కువ. ఎందుకంటే దేవుడు అంటాడు, మీరు సహించలేని దానికంటే ఎక్కువ నేను ఎన్నడూ ఇవ్వను, అయితే ప్రతి శోధనలో నుంచి బయటపడే మార్గాన్ని ఇస్తాను. చెప్తున్నాను, నిజంగా మీరు దేన్నైనా భరించలేనప్పుడు దేవుడే బయటకు తీస్తాడు. ఫిలిప్పీ 3:12-14 వరకు ఈ వచనాలను జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు పౌలు ఆత్మిక పరిణతి గురించి మాట్లాడుతున్నాడు. క్రీస్తులో పరిపూర్ణంగా అయ్యే క్రమంలో మీ సంగతి నాకు తెలీదు, కానీ దేవుడు నన్ను ఏం కావాలంటాడో అదంతా అవ్వాలనుంది. అంటే ఒక రోజు ఉంటే బాగుంటుంది, ఆ రోజంతా మంచిగా ఉన్న రోజు. ఎంతమంది అలాంటి రోజును కోరుకుంటారు? ఏది అసహ్యమైంది ఆలోచించకుండా, చెడు వైఖరి అనేది లేకుండా, కోపం రాకుండా ఉన్న రోజుని. ఈరోజు మీరున్నట్లుగా అవన్నీ కలిసి వచ్చాయి. ఇదొక పర్ఫెక్ట్ రోజు. మనం అలాంటి రోజును కోరుకోమా? బహుశా అదే మన కోరిక అయి ఉండాలి. అయితే మనం కృంగిపోయి నిరాశ పడిపోకూడదు ఆ విధంగా రోజుగాని లేకుంటే. కమాన్, నేను కానీ రోజు మంచిగా ఉండగలిగితే నాకు ఏ అవసరం లేదు. అలాగే మీకు. కనుక పౌలు అన్నాడు, నేను దేని నిమిత్తము క్రీస్తు మెస్సయ్య చేత పట్టుబడుతును దాన్ని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. ఇదివరకే నేను గెలిచితినని ఆయన్ను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని ఆయనను నేను అనుకొనుటలేదు. కానీ ఈ అనుకొనడం అనేది మనసు యొక్క క్రమం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను. ఎంతమంది అది చూస్తున్నారు? అయితే ఒకటి చేయుచున్నాను. ఇది నిజంగా ముఖ్యమైంది. పౌలు అంటున్నాడు ఏమనంటే, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను. పౌలుకు తెలిసింది నిజంగా ఇదే. పౌలుకి తెలుసు, తన తప్పులను గురించి ఆలోచిస్తూ ఉంటే, నిన్నటి తన తప్పులను గురించి ఈరోజు ఆలోచిస్తూ గడిపేస్తుంటే, చెప్పాలంటే అది నిన్న చేసిన దానికంటే ఈరోజు బాగా చేయగలనన్న దాన్ని అడ్డుకుంటుందని. ఎందుకో తెలుసా? ఎందుకంటే నేరాభావం, దోషారోపణ బలహీనపరుస్తాయి, మన శక్తిని దొంగిలిస్తాయి. మంచిది, నా ఎడం వైపున ఉన్న ఒకరికి అది అర్థమైంది. ఇప్పుడు Joyce Meyer చెప్పిందిలా, మీ జీవితం ముందుకు వెళ్ళదు మీ మనసు వెనక్కి వెళుతుంటే. ఆమె అది ఫేస్బుక్ పోస్ట్ అవుతుంది.
మీరు గతంలో పాపాలు చేసిన, మనం గతంలో హీనమైన పాపాలను చేసిన, దేవుడు ఈరోజు ఇలా అంటున్నాడు, మీకు సహాయం చేస్తాను, మీకోసం మంచి జీవితం ప్లాన్ చేసి ఉంచాను. చెప్పింది విన్నారా? ఒక్క నిమిషం యెషయా 43ని చూద్దాం. 1-2 వచనాలు. ఇవెంతో బాగుంటాయి, ఎంతో బాగుంటాయి. గుర్తుంచుకోండి, గతంలో పాపాలు చేసినా ఇప్పుడు ఇలా మొదలవుతుంది. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించున్నాను, భయపడకుము. <laughs> పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. గతంలో పాపాలు చేసిన భయంలో నివసించిన అవసరం లేదు. నిన్ను విమోచించి ఉన్నాను కనుక నిన్ను బంధకంలో వదిలివేయడానికి బదులుగా నీ కొరకు వెల చెల్లించి ఉన్నాను. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. గతంలో ఎన్నో పాపాలు చేసినా నీవు జలముల్లో బడి దాటినప్పుడు నీకు తోడై ఉందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. గతంలో పాపాలు చేసి ఉన్న నిన్ను కాపాడతాను, నీకు వ్యతిరేకంగా వచ్చే ప్రతి దాని నుంచి నిన్ను కాపాడి బయటకు తీసుకువస్తాను. అంటే ఇది ఒక క్రైస్తవునిగా ఎక్కడికి వెళ్ళినా మంచి డీల్ అన్నమాట. ఇది ఎలా అంటే ఎంతో అద్భుతమైన విషయం. మనందరం మన ఆలోచనలను కంట్రోల్ చేసుకోగలం ఒకవేళ మనం అది నమ్మి అది ఎలా చేయాలో పరిశుద్ధాత్మను కార్యం చేయనిచ్చి మనకు బోధించనిస్తే మన ఆలోచనలను బంధించాలని మనం అనుకోవాలి. ఎలాంటి ప్రతికూలతనైనా వదిలేయాలని, ఈరోజు దేవుని సత్యాలను ప్రకటించాలి అని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.